మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను మీ Mounika. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి జావ. పిల్లలకు పెద్దలకు ఎంతో బలాన్ని ఇచ్చే ఈ రాగి జావను రోజుకు ఒక గ్లాస్ చొప్పున తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ అందిస్తుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ రాగి జావను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో ఇప్పుడు చూద్దాం. అందుకోసం 2 కేజీల రాగులను తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. నేను ఇక్కడ మొలకెత్తిన రాగుల్ని తీసుకున్నాను. 2 కేజీల రాగులు, వాటికి 10 గ్రాముల యాలుకలు, 2 గుప్పెళ్ళు బాదం పప్పులు, 2 గుప్పెళ్ళు కాజులను తీసుకున్నాను. చూడండి, మొలకెత్తిన రాగుల్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక్కడ నేను హోమ్ మేడ్ నెయ్యిని వాడుతున్నాను. 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేయాల. నెయ్యి వేడెక్కాక మొలకెత్తిన రాగుల్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఈ రాగుల్ని లో టు సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలి, లేదంటే మాడిపోతాయి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఈ రాగి జావను షుగర్ ఉన్నవాళ్ళు మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఎంటీ స్టమక్తో తీసుకుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. చూడండి, ఇక్కడ లో టు సిమ్లో పెట్టి రాగుల్ని వేయించుకోవాలి. అప్పుడే రాగుల్లోని ఫ్లేవర్ బాగా వస్తుంది. చూడండి, రాగులు వేగిపోయాయి. వాటిని ఒక గిన్నెలో తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టి మళ్ళీ ఇంకోసారి వేయించుకోవాలి. అందుకోసం 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 3 బ్యాచెస్గా రాగుల్ని వేయించుకున్నాను.
ఇది సెకండ్ బ్యాచ్ వేయించుతున్నాను. చూడండి, 3 బ్యాచెస్గా రాగుల్ని వేయించేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బాదం కాజులను వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ 2 గుప్పెళ్ళు కాజులను యాడ్ చేశాను. వీటిని కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ వేగిపోయాయి, కాజులు వేగిపోయాయి. వాటిని కూడా తీసేసుకొని తర్వాత 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి ఇక్కడ కూడా 2 గుప్పెళ్ళు బాదం పప్పులను తీసుకోవాలి. వీటిని కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాదం పప్పులు బాగా వేగిపోయాయి. బాదం పప్పులు వేగేటప్పుడు బాదం పప్పులు పట్ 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 మని సౌండ్ వస్తుంది. ఇక్కడ నేను యాలకులను యాడ్ చేస్తున్నాను. యాలకులను ఒలిచి తీసుకోవాలి, పొట్టుతో సహా అవి తీసుకోవాలి. వీటిని బాగా చల్లార్చి మిల్లుకు పట్టించాలి. మిల్లుకు పట్టించిన తర్వాత చూడండి, రాగి పిండి ఇలా వస్తుంది. ఇప్పుడు రాగి జావ ప్రిపేర్ కోసం 4 మెంబర్స్కి 3.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. రాగి పౌడర్ని 5 టేబుల్స్ రాగి పౌడర్ని వేసుకోవాలి. ఫుల్గా వేసుకోవాలి 5 టేబుల్స్, అప్పుడే రాగి జావ బాగుంటుంది. వాటిని స్టవ్ వెలిగించకముందే బాగా కలుపుకోవాలి వాటర్లో, లేకుంటే ఉండలు కడుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత లో టు సిమ్లో ఫ్లేమ్ను పెట్టి ఈ రాగి జావను ప్రిపేర్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, బాగా కలుపుతూ ఉండాలి.
చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా తిక్కుగా అవుతుంది. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు హాఫ్ గ్లాస్ మిల్క్ను యాడ్ చేస్తున్నాను. 3.5 water, half glass milk add చేశాను 4 మెంబర్స్కి. ఇదే కొలతలతో మీరు కూడా రాగి జావను ప్రిపేర్ చేసుకోండి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే ఈ రాగి జావ దగ్గర పడుతూ ఉంటుంది. ఈ రాగి జావను పిల్లలకు రోజు ఒక గ్లాస్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యం రెట్టింపు అవుతుంది. చూడండి, ఈ రాగి జావ దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేయాలి. ఈ రాగి జావను సమ్మర్లో తీసుకుంటే శరీరానికి చలువ చేస్తుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి ఈ రాగి జావను. ఈ రాగి జావ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాము. ఉంటానండి, బాయ్.